మిర్చి రైతు సోదరులు మెయిన్‌గా చలికాలంలో వాళ్ళ మిర్చి తోటకి ఇలాంటి కొమ్మ కుళ్ళుడు లేదా బూజు తెగులు వంటి రోగాలు వస్తూ ఉంటాయి. అంటే దీని కొమ్మ మీద చూసినట్లయితే ఇలా మొత్తం బూజుల్లా ఉంటా ఉంటుంది. దీనికి సంబంధించి ముందు జాగ్రత్త చర్యలు కూడా మందు కొట్టుకోవచ్చు, లేదా వచ్చినాక కూడా కొట్టవచ్చు. ఇలా బూజులా ఉండి కొమ్మలు అనేవి కుళ్ళిపోవడము, లేదంటే ఈ ఆకులు రాలిపోవడం, చెట్టు కింద నుంచి కూడా కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల చెట్టు అనేది కొమ్మలు ఎదగవన్నమాట, కొమ్మలు వెడల్పుగా రావు. ఎలా అయితే మనం వేస్తామో అలా కర్ర మాత్రం ఉండిపోతూ ఉంటుంది, కాడ మాత్రం ఉండిపోతూ ఉంటుంది. దీనికి సంబంధించి మనం ముందు జాగ్రత్త చర్యలుగా చలికాలం ప్రారంభమవుతుంది అనుకున్నప్పుడు ఫంగిసైడ్స్ ఏమైనా ముందు జాగ్రత్త చర్యలుగా మనం వాడే పురుగు మందులో లేదా న్యూట్రియంట్స్ పొడి కొడతాం కదా బలానికి సంబంధించి, వాటిలో లేదా దోమ మందులో కలుపుకొని ముందు జాగ్రత్త చర్యలుగా డోస్ తక్కువనే వాడుకోవచ్చు. లేదంటే వచ్చిన తర్వాత కూడా ఫంగిసైడ్స్ ఏమైనా వాడవచ్చు. సపోజ్ ఇక్కడ చూడవచ్చు ఇది ఎలా అయిందో, కొమ్మ మొత్తం పోయింది కదా. చెట్టు మనం చూడడానికి బయట నుంచి బాగానే అవుపడుతుండే. ఫస్ట్ మందు కొట్టినాక దానికి సంబంధించిన మందు ప్రభావం వల్ల ఎంతవరకు అది ఎఫెక్ట్ అయిందో ఆ కొమ్మ పూర్తిగా వెళ్ళి మిగతా కొమ్మలకు రాకుండా చేస్తుంది. ఇది కొన్ని రోజుల వరకు మాత్రమే, ఒకసారి కొడితే మాత్రం సెట్ కాదు. ఒక 2-3 సార్లు కొడతా ఉండాలి. గ్యాప్ ఇచ్చి ఒక మందుకి రెండో మందు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడో మందులో కలిపి కొట్టుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన కొమ్మ మాత్రం బతకదు, చనిపోతూ ఉంటుంది. మిగతా కొమ్మ మాత్రం రాకుండా చూసుకుంటూ ఉంటుంది మందు అనేది. సో అలా కొట్టుకోవడం మంచిది. అండ్ ఇది ఏంటంటే ఇప్పుడు అయిపోయింది కదా, ఇది వెళ్ళిపోయినాక ఇది ఇట్లా కట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత గాలికో లేకుంటే గట్టిగా ఎండ కొట్టినప్పుడు అది మనం మందు కొట్టకపోతే ఇవి ఎంతవరకు ఎఫెక్ట్ ఉంది అని అవపడుతూ ఉంటుంది. ఇది వెళ్ళిపోయినాక ఇక్కడ కొమ్మ ఇట్లా ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మెల్లమెల్ల చెట్టు మీద స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ రోగం అనేది ప్రతి చలికాలంలో ఖచ్చితంగా మిర్చి తోటలో అయితే చూడవచ్చు మనము. కానీ ఇది ఎక్కువ కాకముందే చూసుకోవడం మంచిది. లేకపోతే చెట్లు అయితే చాలా ఆగమవుతూ ఉంటాయి. చెట్లు పెద్దగా పెరగకపోవడము, వెడల్పు రాకపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా చూడవచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఇక్కడ వరకు చెట్టు బాగానే ఉంది, కానీ ఇక్కడైతే బూసకులు అవుపడుతుంది కదా ఆల్రెడీ. సో ఇలా ఇలా అవుపడడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ చెట్టు ఇక్కడ నుంచి ఎండిపోయి దీని నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాల్సిన ఫుడ్ అనేది వెళ్ళదు. వెళ్ళకపోవడం వల్ల చెట్టు మొత్తం ఖరాబ్ అయి చచ్చిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఎక్కువగా మనము మందు కొట్టకపోతే ఇప్పట్లో అవుపడదు. ఎండ బాగా కొట్టినప్పుడు ఎక్కడ ఆకులు కానీ కొమ్మలు డల్లుగా అవుపడదు, అక్కడ వెళ్ళిపోయినట్టు అర్థము. ఇది చూడవచ్చు, ఇది కూడా ఇట్లా ఎఫెక్ట్ అయిపోయింది. దీనికి సంబంధించి ట్రిప్టోమైసిన్ సల్ఫేటు లేదా టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ అనేటువంటి ఫంగిసైడ్స్ ఉన్న కెమికల్ ఏదైనా వాడచ్చు. దీని ట్రేడ్ నేమ్ వచ్చేసి ప్లాంటోమైసిన్ అని ఉంటుంది. లేదా అంటే కస్టోడియా అని అదామా కంపెనీ వాళ్ళకి సంబంధించి ఇవి ఉంటా ఉంటాయి. ప్లాంటోమైసిన్ అనేది ఎరిస్ కంపెనీ వాళ్ళది. అండ్ ఇంకొకటి గిజికో అని ఒకటి ఉంది. ఇది కూడా ఫంగిసైడ్ సంబంధించింది, ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది. ఇది కేవలం ఇది ఎలాంటి మందులకు సంబంధించి కించపరచడమో కాదు, ఈ యొక్క కెమికల్స్ నేమ్ అని చెప్తున్నాను అంతవరకే. అంత ఎఫెక్ట్ అవ్వకముందే కొట్టుకోవడం మంచిది అనమాట. ఇక్కడ కూడా ఎఫెక్ట్ అయ్యింది. సో ఇలా చాలా చెట్లు అవపడుతూ ఉంటాయి. చెట్లు బాగానే అవపడితే మధ్యలో మాత్రం ఆగమవుతూ ఉంటుంది. దీని ఫుడ్ వెళ్ళకపోవడం వల్ల అలా చెట్టు మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటుంది. ఇది ఒకటి. సో ఇది జాగ్రత్త పడడం మంచిది అనమాట.